తెలుగుదేశం పార్టీ జనసేన కూటములు ఆపుదామని ప్రయత్నం చేస్తున్నటువంటి సమయాలలో ఇది తప్పు అని చెబుతూ ఎన్నికలు ఉన్నాయి కనుక ఈరోజు రేపు సెలవులు కనుక శనివారం ఆదివారం సోమవారం ఎన్నిక అయిపోయిన వెంటనే 14వ తారీఖునే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ మొత్తం అన్నీ కూడా హైకోర్టు రిలీజ్ చేయమని చెప్పింది. అందులో భాగంగా సుమారు 14,165 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పథకాలకి కూడా పూర్తి స్థాయి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడాన్ని మరి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ధర్మ ప్రచారంపై, సంక్షేమంపై ప్రజలతో పాటు న్యాయస్థానం కూడా మా యొక్క వినతిని ఆలకించింది. ఎలక్షన్ కమిషన్ వేసిన పిటిషన్ కూడా హైకోర్టు తప్పు పట్టిందనేటువంటి విషయాలు ప్రజలందరికీ కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు సుమారు వైఎస్ఆర్ చేయూత కింద 5,060.49 కోట్లు, ఆసరా కింద 6,394 కోట్లు, వైఎస్ఆర్ కళ్యాణ మస్తు పేర 78.53 కోట్లు, జగనన్న విద్యా దీవెన పథకం కింద 708.68 కోట్లు, అలాగే ఫార్మర్స్ ఇన్పుట్ సబ్సిడీ రైతులకు సంబంధించినటువంటి ఇన్పుట్ సబ్సిడీ 1,294.59 కోట్లు, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం కింద 629.37 వెరసి 14,165.66 కోట్ల రూపాయలు 14వ తారీఖున ఎన్నిక అయిపోయినటువంటి సాయంత్రం నుంచి ప్రొసీజర్ స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు, ప్రజలు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నాయో వారి అకౌంట్లో పడబోతా ఉన్నాయి. యాక్చువల్గా ఎన్నిక ముందే రావాల్సి ఉన్నది, కానీ ఎలక్షన్ కమిషన్ పిటిషన్ ద్వారా కొద్దిమంది తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కుహనా రాజకీయవాదులు పిటిషన్స్ పెట్టడం వల్ల మాత్రమే ఆగినటువంటి వాస్తవ విషయాలు ఈ పత్రికా ప్రతినిధులు మరి ద్వారా తెలియజేస్తున్నాను. రెండోది, మరి మీరు చూసి ఉండే ఉంటారు, పెనమలూరు ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి బోడే ప్రసాద్ గారికి కూడా పెనమలూరు ఎమ్మెల్యేకి రైతు భరోసా కింద 70,126 రూపాయలు పడ్డాయి. ఇవాళ అన్ని సోషల్ మీడియాలో, పేపర్లలో రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టిన తర్వాత డైరెక్ట్గా ఒక ఆర్టీఐ కార్యకర్తకి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కూడా 70,126 రూపాయలు పెనమలూరు ఎమ్మెల్యే అభ్యర్థి కూడా రైతు భరోసా రావడం జరిగింది. అంటే ఇవన్నీ చూస్తుంటే సంక్షేమం అనేది కేవలం సామాన్య ప్రజలకే కాదు, భూమి ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా వచ్చినటువంటి వాస్తవ విషయాలు ఇవాళ ధృవీకరించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ అసత్య ప్రచారాలు, గోబెల్స్ ప్రచారాలు, 6 సూపర్ 6 అని చెప్తా ఉన్నారు. మరి 2014లో మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టోని ఎందుకు డిలీట్ చేయడం జరిగింది? మీరు రకరకాల స్కీమ్స్ పెట్టారు మొత్తం. మళ్ళీ ఈ రోజు కూడా ప్రజలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఖచ్చితంగా 2024 మేనిఫెస్టో కూడా 13వ తారీఖు ఎన్నిక అయిపోగానే 14వ తారీఖు వాళ్ళు డిలీట్ చేసేస్తారు. సుమారు 2,80,000 కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో 75% సంక్షేమానికి ఇప్పటికే 99.9% నవరత్నాల పేరు మీద సంక్షేమ పథకాలు అత్యద్భుతంగా ప్రజలందరికీ కూడా ఇవ్వటం జరుగుతూ ఉన్నది. మీరు చెబుతున్నటువంటి సూపర్ 6 గతంలో శ్రీలంక అయిపోతుందని చెప్పని అన్నటువంటి వ్యక్తులుగా మరి రేపు పొద్దున మీరు పెట్టినటువంటి పథకాలు ఖచ్చితంగా ఇవ్వలేరు. నేను ఒకటే విన్నవిస్తా ఉన్నాను, ఇక్కడ కొణతాల రామకృష్ణ గారిని, సీఎం రమేష్ని, 175 మంది ఎమ్మెల్యేలకి ఒకే ఒక్కటి ఛాలెంజ్ చేస్తున్నాను. మీ సూపర్ 6 మేనిఫెస్టోని 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద ఒక ఎఫిడవిట్ తయారు చేసి లోకల్గా ఉన్నటువంటి కోర్టులకు వెళ్ళి, అయ్యా ఈ ఎఫిడవిట్ మా ముఖ్యమంత్రి అభ్యర్థి ఇవ్వటం జరిగింది, మా ఎమ్మెల్యేలుగా మేము కూడా పూర్తి స్థాయి బాధ్యత వహిస్తాము, ఈ బాధ్యతను కనుక విస్మరిస్తే మమ్మల్ని జైల్లో పెట్టండి అని చెప్పిన ఒక అఫిడవిట్ని మీ సెల్ఫ్ ఎఫిడవిట్ 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద పెట్టి సూపర్ 6 అమలు కాకపోతే నన్ను జైల్లో పెట్టండి అని చెప్పని అఫిడవిట్ ఇవ్వగలిగే ధైర్యం దమ్ము ఎవరికైనా జగన్మోహన్ రెడ్డి గారి, చంద్రబాబు నాయుడు గారికి కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారికి కానివ్వండి, నరేంద్ర మోదీ గారు ఎట్లాగా చేయరు. ఎందుకంటే మీ మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్న సమయాలలోనే బీజేపీ వాళ్ళు పక్కకు వచ్చేసారు. ఎందుకంటే మీ మేనిఫెస్టో మీద వాళ్ళకి నమ్మకం లేదు కనుక. దమ్ము ధైర్యం ఉంటే, మీ యొక్క మేనిఫెస్టో మీద శాంక్టిటీ కనుక ఉంటే, ఒక బైబిల్, ఒక ఖురాన్, ఒక భగవద్గీత అని చెప్పని నమ్మినటువంటి వ్యక్తులుగా మీరు మేనిఫెస్టోని యాజ్ it ఈస్గా కనుక చేయాలనే తలుపు తలంపు కనుక ఉంటే మీరు 100% కోర్టులకు వెళ్ళి అఫిడవిట్ దాఖలు చేయండి. రెండోది, నేను 3 ప్రెస్ కాన్ఫరెన్స్లు అనకాపల్లిలో పెట్టాను. కొణతాల రామకృష్ణ గారి మీద నేను ఆరోపణ చేయలేదు వ్యక్తిగతంగా. ఆయన 3 మంత్రులుగా చేసినప్పుడు ఈ సమాజానికి, ఈ అనకాపల్లి ప్రాంతానికి ఏం చేశారో ఒక బ్లూ ప్రింట్ విడుదల చేయమని చెప్పాను. ఈ రోజు వరకు మీరు విడుదల చేయలేదనంటే మీరు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏ పని చేయలేదు, అందుకని ఓటు హక్కు అడిగే హక్కు కూడా మీరు కోల్పోయారు అనేటువంటి విషయాన్ని ప్రజలకు తెలియపరుస్తున్నాను. రెండోది, మన మీడియా సోదరులు కూడా ఒకళ్ళిద్దరూ పాపం వాళ్ళ అతి ఉత్సాహంతో, కొద్ది మంది అతి ఉత్సాహంతో ఆయన పైన ఉన్నటువంటి ప్రేమతో అపోజిషన్ వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పకుండా హుందాగా వెళ్ళిపోతున్నారని చెప్పని. రాజకీయాలలో హుందాతనం ఉండటం చాలా మంచిదే, కానీ నిజమైనటువంటి నిబద్ధత కలిగినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే వారు నిజంగా ఈ పని చేసి ఉంటుంటే, ఇగో నేను బ్లూ ప్రింట్, నేను మంత్రిగా 3 మంత్రులుగా చేసినప్పుడు, ఎమ్మెల్యేగా చేసినప్పుడు, ఎంపీగా చేసినప్పుడు నేను ఇగో అనకాపల్లి ప్రాంతానికి, అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఈ పనులు చేశానని చెప్పని మీరు ప్రజలకు వివరించండి. వివరిస్తే ప్రజలే చెప్తారు మీకు ఓటు వేయాలా వద్దా అని చెప్పని. సీఎం రమేష్ గురించి ఎలాగా తెలుసు? 450 కోట్ల రూపాయలు బ్యాంక్రప్సీ చేసి ఇవాళ రేపు పొద్దున్న జైల్లోకి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి సీఎం రమేష్ కూడా ఛాలెంజ్ చేయలేదు అని అంటే ఆయన కూడా పూర్తి స్థాయి తప్పులు చేశాడని చెప్పని అనుకోవాలి. లేదు నేను తప్పు చేయలేదు, నేను చాలా నిస్వార్థపరుడిని, నాకు అసలు వైట్ పేపర్ లాంటి వ్యక్తిని అని చెప్పని నువ్వు ఒకసారి వచ్చి చెప్పుకో. నేను నర్సీపట్నంలో కూడా మీడియా సమావేశంలో మాట్లాడుతున్నప్పుడు అయ్యన్న పాత్రుడు గారు కూడా గతంలో నాకు లోకల్స్ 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 అని చెప్పని గొంతుకు పీండ్రించుకొని మాట్లాడాడు వాళ్ళ అబ్బాయి కోసం, సీటు కోసం. ఎప్పుడైతే సీఎం రమేష్ వచ్చాడో మియా అని పిల్లిలాగా వెళ్ళి ఇంట్లో దాక్కొని ఆ ఇచ్చిన మూటలో దాచుకున్నాడని చెప్పేసి అని ప్రజలందరూ అంటున్నారు. ఆ విషయాన్ని నేను మీడియాలో చెప్పాను. మరి చెప్పినప్పుడు ఆయన కూడా రావాలి కదా. అంటే మీరు డబ్బులు ఇస్తే తీసుకున్నారనా తీసుకోలేదనా ఏం చేశారని చెప్పని ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బైరా దిలీప్ పాపం ఎక్కడి నుంచి వచ్చాడు, ఆయనతో కూడా పూర్తిగా డబ్బులు ఖర్చు పెట్టించారు వీళ్ళు, మొత్తం అశాంతం నాకించేశారు పాపం. ఆయన కూడా మా మొత్తం పంపించారు. అంటే నాన్ లోకల్స్ ఎవరు వస్తే రాజకీయ అవసరాల కోసం ఇక్కడ రాజకీయ పరంగా ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు పప్పం గడుపుకుంటున్నారు. మరి ఉత్తరాంధ్ర అభివృద్ధి వేదిక అని చెప్పని పెట్టినటువంటి కొణతాల రామకృష్ణ గారు ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజలపై మక్కువ లేదా? ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్లో ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు, పనిచేస్తున్నటువంటి వ్యక్తులు చట్టసభలోకి వెళితే మీకు ఇష్టం ఉండదా? దానిపైన కూడా మీరు మాట్లాడాల్సిన అవసరం ఉంది. నిజంగా మీరు ఈ మేనిఫెస్టోనే ఒక ఖురాన్, ఒక బైబిల్, భగవద్గీత అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను, రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మీరు వెళ్ళి ఈ సూపర్ 6 మేనిఫెస్టోని ఎజెండాని పట్టుకెళ్ళి లోకల్ కోర్ట్స్లోకి వెళ్ళి జడ్జిల దగ్గరికి వెళ్ళి, సార్ 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద పెట్టి, సార్ నేను పూర్తిగా నిబద్ధతగా దీన్ని నేను 100% ఏకీభవించలేకపోతే నన్ను జైల్లో పెట్టండి, లేకపోతే మా ముఖ్యమంత్రి అభ్యర్థిని జైల్లో పెట్టండి అని చెప్పండి. అంతే తప్ప ప్రజలకి అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేసేటువంటి పరిస్థితుల్ని ప్రజలందరూ కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. అందువల్ల దయచేసి ఈ యొక్క ఇష్యూస్ని కూడా, రెండోది నేను మాట్లాడుతుంటే కొంతమంది తాటాకు చప్పుళ్ళు వాట్సాప్లో వాటిలో వీడియోలు పెడతా ఉన్నారు. నాకేం భయమే లేదు, దమ్ము ధైర్యం ఉంటే అభ్యర్థులు నేరుగా మాట్లాడండి తప్ప అభ్యర్థులను కొంతమందిని ప్రొవోక్ చేసి మీరు వెళ్ళి ఆయన మీద ప్రెస్ మీట్ పట్టండి, వారి మీద దాడులు చేయండి, నా పక్కన ఉన్న వాళ్ళు కూడా ఫోన్లు చేసి బెదిరింపులు గురి చేస్తా ఉన్నారట. దమ్ము ధైర్యం ఉంటే నువ్వు రోడ్డు మీదకి వచ్చి నిలబడి నీ సంగతి ఏంటో నా సంగతి ఏంటో తేల్చుకుందాం, ఓపెన్గా డిబేట్ డిస్కషన్ చేద్దాం, మీరు ఏం చేశారు ఏం చేయబోతున్నారో ప్రజలకు చెప్పండి, సమాజానికి ఏం చేయాలా ఏం చేశారని చెప్పి మిమ్మల్ని అడుగుతూ ఉంటే.